Sir phone.
అందరు కండువాలు పెట్టుకున్నారు.
మీ అన్ని పేపాల.
साइकिल गुर्तु को हमें वोट डाल को हमें दिला लेना, हमें लड़को लेकर लेना का तो शिवन्ना पूछे हमें हिम्मत से हमें को गान को डैम हाथ नजीक है सका शिवन्ना आता हमाको उन्होंने कौन की कहाँ से आता है, यहाँ से करता का तो होने जाने काम आना है। अन्ना क्या बोलता है हमारे क्या प्रॉब्लम है हमने अमृतनगर का, अमृतनगर का क्या प्रॉब्लम है मुसलमान का माइनॉरिटी वोटा ఖచ్చితము ముసల్మాన్ కాదు కానీ సోవి అన్ని కులాలైనా కానీ ఎవరైనా కానీ ఎటువంటి వాళ్ళకైనా కానీ ఏం శివన్న గుద్దకు డ్యామేజ్ దగ్గర ఫోన్ చేస్తాను వచ్చినాడు. ముందు ఆ లాక్డౌన్ లో వచ్చినాడు, మంచి వసతులు చేస్తున్నాడు, పిలిస్తే పలుకుతున్నాడు, అన్ని విషయాలతో పిల్లోడు పలికినట్టు పలుకుతున్నాడు. ఇప్పుడు మేము ఆ పని స్వయం కృషిగా కష్టపడి అన్నకు గెలిపించుకోవాలా.
చెప్తా. ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలు రాఘవరెడ్డి అన్న గారికి, మా మిత్రులు, మీ అందరికి కూడా ముఖ్యంగా నా యొక్క నమస్కారములు తెలియజేసుకుంటూ, వీళ్ళు చెప్పినట్లు అమృత నగర్ అంటే పెద్ద ఆయన ఎట్లా పెట్టినాడని కొంతమందికి అనుమానం ఉంటుంది. కేరళలో అమృతామయ్య అంటే అక్కడ మాట్లాడి పెద్ద ఆయన ఇక్కడికి పెట్టాలని చెప్పి తీసుకొచ్చినాడు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చూసి ఈ పథకాన్ని మనం కూడా అమలు చేయాలనే ఉద్దేశంతో ఈ అమృత నగర్ ను స్థాపించడం జరిగింది. అమృత నగర్ కొత్తపల్లి పంచాయతీకి అయితే ఎప్పుడైతే వచ్చిందో శివచంద్రన్న ఈ గెలిచినా గెలవకపోయినా ఓట్లలో ప్రతిసారి ఉంటూ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటున్నాడా లేదమ్మా? ఏదైనా ఏం అడిగినా కూడా ఎప్పుడైనా నిద్రలోనైనా ఆయన ఇంటి దగ్గరికి పోయి మనకు అడిగే ధైర్యం ఉంది, కెపాసిటీ ఉంది. ఆ వద్దల మనుషులు ఏమన్నా అడిగేదానికి ఉందా? ఇప్పుడు నేను మిమ్మల్ని ఓటు అడగడం కూడా తప్పే అనుకుంటాను. ఎందుకంటే ఈడ మీరు గెలిస్తే శివన్న గెలిచినట్టు, శివచంద్ర గెలిచినాడంటే మీరు గెలిచినట్టు, మన కొత్తపల్లి పంచాయతీ గెలిచినట్టు, మన అమృత నగర్ గెలిచినట్టు. కాబట్టి మనం ప్రతి ఒక్కరం ఓటేసి శివచంద్రారెడ్డిని గెలిపించి, శివచంద్రారెడ్డి గెలిచినాడు అంటే వరదరాజులరెడ్డి, వరదరాజులరెడ్డి గెలిచినాడంటే తెలుగుదేశం పార్టీ మనం గెలిపించుకున్నాం. మన వాళ్ళు మనం మంచిని మనం స్థాపించుకోవాల్సిన అవసరం మన పైన ఉంది. ఎందుకంటే దౌర్జన్యం చేస్తున్నాడు అని ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు. ఇల్లు కబ్జా చేస్తున్నాడు, స్థలాలు కబ్జా చేస్తున్నాడు, ఏం కావాల్సిన భార్యాభర్తలు పోయినా పంచాయతీ చేస్తానే కబ్జా చేస్తున్నాడు. కాబట్టి మనము ఎవరిని ఎన్నుకుంటున్నాము? ఇక్కడ మనకు మేము వస్తాం, ఈరోజు చెప్తున్నాం, పోతున్నాం. ఓట్లాడేటప్పుడు ఓట్లు అడిగేదానికి అందరూ వస్తారు. కానీ మీకు రోజు కనపడే వాళ్ళు ఎవరు? కొన్ని 10 రోజులు కనపడే వాళ్ళు ఎవరు ఉంటారు కదా. మనకు సేవ చేసే వాళ్ళకు మనం అండగా ఉండాలా లేదా? మనం అండగా ఉన్నప్పుడే మన వాళ్ళు కూడా నాకు అండగా ఉండాలా, ప్రజలు వాళ్ళకు చేయాలా, కాబట్టి నా వాళ్ళని పోగొట్టుకోకూడదు అని ఆయన కూడా పనిచేసేదానికి సిద్ధంగా ఉంటాడు. ఈయన పని చేసినప్పుడు వరదరాజులరెడ్డి గెలిచినప్పుడు శివచంద్ర మాట పెరిగితే మన అమృత నగర్కి న్యాయం జరుగుతుందా లేదా? మన అమృత నగర్కి న్యాయం జరగాలంటే మనం ఎవరికి ఓటేయాలమ్మా? సైకిల్ గుర్తుకు వేసేసి వరదరాజులరెడ్డిని గెలిపించి మనందరం గెలిచాలని చూడండి.
ప్రతి ఒక్క రేషన్ కార్డు హోల్డర్ కు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తారమ్మా. సిలిండర్ల మీద అపోహ ఉంది డ్వాక్రా గ్రూపులకే అని కాదమ్మా. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 3 సిలిండర్లు ఇస్తారు. పెన్షన్ ఇంటికి 4000 ఇస్తారమ్మా. పెళ్లి కానుక 1,00,000 రూపాయలు ఉంది.
తీసుకోండి.
చంద్రన్న బీమా ఉంది. ఇంట్లో ఎంతమందికి ఏదన్నా యాక్సిడెంటల్ జరిగినా.
పంపిస్తాను,
ఇంకొక విషయం అమ్మా, ముఖ్యంగా మీకు చెప్పడం ఏమంటే, ఈ అమృతానగర్ వచ్చిందంటే పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డి కృషి.
తీసుకోమండి. మీటింగ్లో ఉన్నాము.
ఏమమ్మా నిజమా కదా?
మళ్ళీ ఒకసారి మెసేజ్
ఇప్పుడు జగనన్న కాలనీ అని సెంటులో స్థలాలు ఇచ్చినారు, ఇల్లు కడతామన్నారు. ఇల్లు కట్టారా అమ్మా?
పెట్టేస్తాను.
మీ దగ్గర మనిషికి 35,000 తీసుకున్నారు. ఎవరి దగ్గర ఉందా 35,000? పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డికి ఓట్లేస్తే ఈ అమృతానగర్ అభివృద్ధి ప్రదంలో అన్ని విధాల టౌన్ కన్నా బాగా మా శివచంద్రారెడ్డి అన్న ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతుందని మీ అందరికీ మాటిస్తున్నామమ్మా.
అమృతానగర్ లో రేపు జరగబో 13వ తారీఖు ఎలక్షన్లలో అందరం కలిసి గౌరవనీయులు పెద్దలు వరదరాజులరెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో ఈ అమృతానగర్లో మనం కానుకగా ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయించుకున్నాం. అదే కోవలోనే మన సంచుల భాష గతంలో వైసీపీలో చేరినారు. కొన్ని కారణాల వల్ల అక్కడ జరిగినటువంటి పరిణామాలకు అతను సంతృప్తితో ఉండగా అక్కడ చేసినటువంటి అరాచకాలు చూడలేక పెద్దానైతే మనకు బాగుంటుందనే సదుద్దేశంతోనే ఆయన మళ్ళా ఈరోజు రాఘవరెడ్డి గారన్న సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయము. మనందరం కూడా గతంలో ఇక్కడ ఉన్నటువంటి సోదరులు సోదరిమణులు కూడా కార్యకర్తలు నాయకులు అందరము కలిసికట్టుగా పనిచేసి నాకు సర్పంచ్గా ఇచ్చినటువంటి మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ అమృతానగర్ స్థాపించిన పెద్దలు వరదరాజులరెడ్డి గారి చేతుల మీదనే ఈ అమృతానగర్ స్థాపించింది. ఎక్కడెక్కడో నుంచి జిల్లా నలుమూలల నుండి వచ్చినటువంటి ప్రజలకు నీటి సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో మేము సొంత నిధులతో నీళ్ల ట్యాంకులో అడుగుతానే అడిగి అడగంతలకే మేము ప్రతిరోజు నిత్యం పంపిస్తా వచ్చాం. అదే కాదు, మేము చూసినారు మీరు సర్పంచ్ అయినామంటే ఇక్కడ డెవలప్మెంట్ ఎట్లా చేస్తున్నాం అనేది కూడా చాలా కష్టపడి పని ఏది అడిగినా కూడా మీరు మా ఇంటికాడికి అర్ధరాత్రి వచ్చినా కూడా మీకు ఎలాంటి సమస్య పెట్టుకోకుండా నా చేతనైనంత వరకు సహాయ సహకారాలు చేస్తూనే వస్తున్నాం. ఈ అమృతానగర్ డెవలప్మెంట్ చేసింది కానీ ఏదైనా పనులు జరగాలన్నా కూడా మీరు నన్ను సర్పంచ్ గెలిపించినప్పటి నుండి అంత ముందు కూడా ఈ అమృతానగర్ కానీ ఈ దేవాలయాలు కానీ అన్ని నా చేతనైనంత సహాయ సహకారాలు చేస్తూనే వస్తున్నాను. సర్పంచ్ అయినా కూడా ఏం మంచినీళ్ళు లేవన్నా ఏదున్నా కానీ నేను చేస్తానే వస్తాను. కాకపోతే నేను సర్పంచ్ అయిన 6 నెలల నుండి ఎమ్మెల్యే గారు నన్ను ఇబ్బందులు పెట్టడం జరిగింది. లేకుంటే ఈ మడూరు రోడ్లో కూడా అడ్డ రోడ్లు 3 అడ్డ రోడ్లు కూడా అయిపోయిండు, దానికి కూడా చాలా అడ్డపడడం జరిగింది. ఇప్పుడు ఈ మడూరు రోడ్లో చేయాల్సిన పనులు ఏమంటే మంచినీళ్ళు సస్యశ్యామలంగా ఉన్నాయి, కాలువలు చేయాలా, డ్రైనేజ్ చేయాలా, తరువాత అడ్డ రోడ్లు చేయాలా. అవి 3, అవి 2 కూడా గౌరవ వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయితేనే దేవుని దయతో మన గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ వస్తుంది వెనుక ముందు చూడకుండా ఒక నెల 2 నెలల్లోనే పనులు మొదలు పెడతా అని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏదన్నా పొరపాటు జరిగి తక్కువ మళ్ళా ఆయన గెలుస్తాడు.
గెలిస్తే కనుక ఈ అమృతానగర్లో ప్లాట్లు ఉండవు, ఏమి ఉండవు, ఉన్నటువంటి ఇల్లు కూడా అమ్ముకుంటారు. జాగ్రత్తగా మీరు ఆలోచన చేసుకొని మంచి మనిషి పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు ఈ అమృతానగర్ స్థాపించినటువంటి పెద్దలకు మీ చేతుల మీద ఆయన మంచి మెజారిటీతో గెలిపించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
మన ఈ గ్రామానికి సర్పంచ్ అయిన శివచంద్రారెడ్డి గారు, మురళీధర్ రెడ్డి గారు, ప్రజానీకం ఆంధ్ర ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరూ కూడా నమస్కారాలు. అమ్మా, ఇది సుమారుగా 20 ఏళ్ల కిందట పెద్ద ఆయన కృషితోనే ఈ యొక్క అమృతనగర్ స్థాపన జరిగింది. రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఉన్నప్పటికీ ఈయన స్థానికంగా పెద్ద ఆయన పట్టుదలతోనే జరిగింది. కొంతమంది వాళ్ళు మన రాజశేఖర రెడ్డి ఇప్పుడు చేసినాడు కదా అంటే రాజశేఖర రెడ్డి పై నాయకత్వంలో ఉన్నాడు, కింది నాయకుడు పట్టుదల బట్టి మా గ్రామానికి సౌకర్యాలు మా ప్రజలకు అందజేయాలని అనే పట్టుదల పడితేనే ఇవి వస్తాయి. కానీ ఇప్పుడు నాయకుడు ఇంట్లో కూర్చుంటే కదా ఇప్పుడు మరి వస్తాయి ఇవన్నీ. అమృతనగర్ 200 ఎకరాలలో ఇప్పుడు ఆడ రోడ్డు ఉంది. ఇప్పుడు మన ఈ మడు రోడ్డుకు పోయే దావలో ఇప్పటికి 20 ఏళ్ల కింద సమస్య వచ్చి రోడ్డు డైవర్షన్ అట్లా తిరిగి ఇట్లా వస్తున్నారు. మరి 5 ఏళ్ల నుంచి నాయకుడు మరి ఆ రోడ్డు లేకుండా ఏం చేస్తున్నాడు? దాని పంచాయతీ దానికి ఏదో ఒకటి ఆయన కోట్లు సంపాదించుకుంటున్నాడు. కానీ ఆ భూమిలో ఏదో ఒక పరిష్కారం చూపించి చక్కగా రోడ్డు వేయచ్చు కదా. మరి ఇంత నగరం మనం సృష్టించినాం. ఆ రోడ్డు ఒకటి ఏదో ఆ రోడ్డు అడ్డం తిరిగింది. రోడ్డు వేసిన రోడ్డును వాళ్ళు దున్ని వాళ్ళు గ్రామాలకి వాళ్ళంతా తీసేసినారు.
రోడ్డే లేదు, కాలిబాట ఉన్నది, అది బండ్ల నేనే
అప్పుడు రోడ్డు నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు రోడ్డు వేసినాడు.
బంద్ చేసినారు, రైతు బంద్ చేసినారు, నేను చేసి
అదే రైతు బంద్ చేసినాడు. రైతు బంద్ చేసి మనం వేసిన గ్రామాలను అన్ని కూడా దున్ని పక్కకు తీసేసినాడు.
డబ్బులు కట్టించిన.
కానీ ఇప్పటికే ఆయన 10 ఏళ్ళు మరి ఎమ్మెల్యేగా ఉండి మరి ఏం చేసినాడు? మరి ఆ రోడ్డు ఒకటి చక్కని రోడ్డు ఒకటి మార్చలేకపోయినాడు ఆయన. మరి అట్లే మరి ఇప్పుడు మనం 2 సెంట్లలో ఇల్లు కట్టించి ఇచ్చినాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక సెంటర్లో ఒక ఇల్లు కట్టించి ఒక రూమ్ కట్టించి మీ బిగించే వాళ్ళు ఇస్తాను, బిగించే వాళ్ళతో ఇవ్వకపోతే ఇల్లు కట్టించి మీ బిగించే మీ చేతుల్లో పెట్టకపోతే మరి ఈ రోజు మరి ఒక ఇళ్ళన్నా ఒక మరి ఈ 10 ఏళ్లలో ఈ 5 ఏళ్లలో అధికారంలో ఉన్నారు. మరి ఒక ఇళ్ళన్నా కట్టారా? మరి ఒక్క చోట గృహప్రవేశం చేయించినాడా ఆయన? బయట మన ప్రొద్దుటూరు ప్రజానికానికి ఏమీ సేవలు లేదు. తన ఆదాయం మాత్రము బ్రహ్మాండంగా ఎక్కడంత తన ఒళ్ళో పెట్టుకున్నాడు. అటువంటి రాచమల్లును మీరు నిర్దయగా ఈ మీ యొక్క ఓటు యొక్క హక్కుతో మీరు అతనికి వ్యతిరేకంగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి వారి యొక్క అరాచకాలను అరికట్టకపోతే కదా మన తర్వాత మీరు అనుభవించాల్సింది మీరే ప్రజలు, ప్రొద్దుటూరు ప్రజలకందరికీ కూడా. కాబట్టి మీరు అందరూ దయచేసి బాగా ఆలోచన చేయండి. మేము కష్టం చేసిన సొమ్ములు మీరు తృప్తిపడి మాకు ఓట్లు వేయవలసిందిగా కోరుతూ, సైకిల్ గుర్తుకు ఓట్లు వేయవలసిందిగా కోరుతూ, వరదరాజులరెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్యే అయితే ప్రొద్దుటూరు ప్రజలు మంచి సురక్షితంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.